Hello, hi, welcome to in my kitchen official. Please subscribe, like, share చేయండి. ఈరోజు అందరికీ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా రోడ్డు పైన చూస్తూ ఉంటామండి. చాలామంది చాలా షవర్మా చేసి సేల్ చేస్తూ ఉంటారు. అక్కడ చూడగానే మనకు కూడా నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. కానీ మినిమం షవర్మా చేసేసుకుంటే మినిమం 100 రూపీస్, రెస్టారెంట్లో అయితే 150, 200 దాకా ఉంటుంది కదా. అలా ఎందుకు అనేసి మనకు 100 రూపీస్లోనే ఫుల్ ఇంట్లో అందరు తినేటట్టుగా షవర్మా చేయబోతున్నానండి. ఇంకెందుకు, వీడియో చూసేద్దాం. ఈ షవర్మాకి నేను ఒక 250 గ్రామ్స్ మైదా పిండి తీసుకున్నానండి. కంపల్సరీ 250 గ్రామ్స్ అంటే మీరు చేసుకునే విధానం బట్టి మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకొని దాని ప్రకారంగా మీరు తీసుకోవచ్చు. నేను ఒక 250 గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒక 10, 12 అట్లా వచ్చేస్తాయి, ఒక్కొక్కరికి 2 2 వస్తాయి కాబట్టి నేను ఒక 250 గ్రామ్స్ తీసేసుకొని దీనిలో నేను హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసాను. తర్వాత వచ్చేసేసి ఒక చిటికెడంతా ఉప్పు వేసానండి, సాల్ట్ వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో మొత్తం ఇప్పుడు నేను షుగరు, సాల్ట్ వేసేసుకున్నాను కదా, పౌడరు, మైదాపిండి పౌడరు, ఫ్లోరు, ఇది మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం టోటల్గా ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా లేకుండా ఆయిల్లో మొత్తం ఇలా కొంచెం పిసికినట్టు చేస్తూ పొడి పొడిగా ఇలా స్మూత్గా వచ్చేటట్టు కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత నేను కొంచెం వాటర్ తీసుకుంటున్నానండి. మనము చూసుకొని కొంచెం ఫుల్గా కాకుండా కొంచెం సాఫ్ట్గా, కొంచెం పైకి ఇట్లా అనగానే అతుక్కునేటట్టుగా ఉండేటటువంటి టెక్చర్ వచ్చేటట్టుగా మనము కలుపుకోవాలండి పిండి. మరి గట్టిగా కలుపుకోకూడదు, అలా అని చెప్పేసి స్మూత్గా కలుపుకోకూడదండి. కొంచెం గమ్మి గమ్మిగా వచ్చేటట్టే కలిపేసుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా వాటర్ వేసేసుకొని కొంచెం పిండి అనేది కలిపిన తర్వాత ఇలా సాగిపోతున్నట్టు రావాలి. అలా కలిపేసుకున్నానండి. గట్టిగా కలిపేసుకుంటే ఏంటంటే షవర్మా ఏంటంటే తినేటప్పుడు అదే స్మూత్గా ఉండకుండా కర్రకర్ర అయిపోతుందండి. క్రంచి క్రంచీగా కర్రకర్ర అయిపోతుంది, అది టేస్ట్ అనిపించదు షవర్మా లాగా. అందుకని ఈ విధంగా కంపల్సరీ కలిపేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నేను ఫోల్డింగ్ మన చెయ్యి ఇట్లా ఫోల్డింగ్ పెట్టేసేసి దాంట్లో ఇలా నొక్కుతూ కూడా ప్రెస్ చేసేసుకుని ఒక 10-5 మినిట్స్ ఇలా కంపల్సరీ రౌండ్ జంప్ చేసుకుంటూ కలపాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు నేను ఇంకొంచెం ఆయిల్ వేసేసుకున్నాను దీంట్లో, ఎట్లాగో గమ్ము గమ్మిగా అతుక్కుంటుంది అని చెప్పేసి ఆయిల్ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపాను. కలిపేసేసి మన ఇంట్లో ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ మనం వాటర్ వేసేసి తడిపేసేయాలి. తడిపేసి దాని మీద ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ అలా క్లాత్ వేసేసి ఆ పిండి ఎండిపోకుండా కొంచెం సాఫ్ట్నెస్ వచ్చేటట్టు, అతుక్కోకుండా సాఫ్ట్నెస్ వచ్చేటట్టు అలా క్లాత్ వేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వీటికి ఫిష్ షవర్మా అని చెప్పాను కదా, అందరు ఎక్కువ చికెన్ షవర్మా తినేస్తుంటారు కదా, చికెను వెజ్ అలా తింటారు కదా. నేను ఈసారి సరే ఫిష్ షవర్మా చేద్దాము, మా పిల్లలు ఎక్కువ చికెన్ తినరండి. ఒకవేళ బిర్యానీ చేసినా కానీ చికెన్ దమ్ బిర్యానీ చేసినా పక్కన పీసెస్ పెట్టుకుని ఓన్లీ బిర్యానీ తింటారనమాట.
అందుకని ఇంకా వీళ్ళు ఫిష్ అయితే కొంచెం తింటారు మా పిల్లలు, ఎలా చేసినా ఫిష్ తింటారు ఇష్టంగా. అందుకే నేను వీటిని పాంప్లెట్స్ అని అంటారండి. మనకు చందువ చేప మోడల్లో ఉంటాయి కానీ చందువలు కాదు, మనకు కరీంనగర్ మార్కెట్లో దొరుకుతాయండి. మేము కరీంనగర్లోనే ఉంటాం కాబట్టి కంపల్సరీ దీంట్లో ఇలాంటి చేపలు తీసుకొని అక్కడనే స్కిన్లెస్ చేపించుకొని కొంచెం ఘాట్లు పెట్టేసుకొని ఇక్కడ ఇంటికి తీసుకొని వచ్చి ఫ్రెష్గా వాష్ చేసేసి దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్స్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. నేను ఈ 4 చేపలు మాత్రం నాకు ఒక 1 kg అయ్యాయండి. తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత మనం గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అదేనండి, మనం లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క 3 కొంచెం దూరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటాం కదా. ఇంట్లో అయితే గరం మసాలా ఎప్పటికి ఉంటుంది కదా మనకి, అదొక చిటికెడు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం అనేసి మనము మిరియాలు ఉంటాయి కదా, మిరియాల పౌడర్ కూడా మన ఇంట్లో ఎప్పుడైనా పెట్టుకుంటాం కదా ఫ్రూట్స్ మీద దాని మీద చల్లుకోవడానికి అనేసి బాగుంటుంది అనేసి, అది కూడా కొంచెం కొంచెం ఫ్లేవర్ కొంచెం కొంచెం వేసేసుకోవాలి. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ కాకుండా మరి ఒక చిటికెడు చిన్న టేబుల్ స్పూన్ నిండా వేసేసుకుంటే సరిపోతుంది మిరియా పౌడర్ కూడా. ఇలా వేసేసుకున్నాను. ఇవి మాత్రం నాకు చేపలు మాత్రం ఈ 4 చేపలు ఒక 1 kg అయ్యాయండి. నేను అక్కడే నేను మెజర్మెంట్ అనే జోకి చేసుకొని తీసుకొచ్చానండి. 1 kg అయిపోయినాయి. అక్కడే స్కిన్ అవన్నీ తీసిన తర్వాత ఇంకేమన్నా వేస్టేజ్ పోయిన తర్వాత ఎంత వచ్చిందో నేను చూడలేదు, కానీ 4 అయితే ఇలా పక్కన పెట్టేసుకున్నాను. వీటిని మాత్రం కంపల్సరీ పాంప్లెట్స్ ఫిష్ అంటారు. వీటికి మార్కెట్లో మాత్రము నేనైతే తీసుకొచ్చింది అయితే 40 రూపీస్ కేజీ అలా తీసుకొచ్చానండి. వీటికి కొంచెం చీప్గానే ఉంటాయి. ఈ ఫిష్ మాత్రం మనం కర్రీ వండుకోవచ్చు, పులుసు వండుకోవచ్చు, కానీ దీని స్పెషాలిటీ ఏంటంటే ఫ్రైకే యూజ్ చేస్తామండి. ఒకటే ముళ్ళు ఉంటుంది ఇందులో ఫిష్లో, అందుకే కంపల్సరీ పిల్లలకు కూడా ఇబ్బంది ఉండదు షవర్మ పెట్టినప్పుడు. అందుకే నేను ఇది ఫిష్తో ఇలా షవర్మ చేద్దాం, ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మీకు కూడా చూస్తారు కదా, మీరు కూడా చేసుకుంటారు కదా అనేసి నేను ఇలా పెట్టాను. దీంట్లో నేను కార్న్ఫ్లోర్ వేసానండి, ఒక 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను. మీరు మీ ఫిష్ ఎలా తీసుకుంటారో దాని ప్రకారంగా వేసుకోండి. వేసిన తర్వాత నేను ఒక ఎగ్ తీసుకున్నానండి. ఈ ఎగ్ ఏంటంటే ఫుల్ ఎగ్ కాకుండా మనకి కొంచెం ఆ ఎగ్కి కొంచెం హోల్ చేసేస్తే మనకు ఓన్లీ వైట్ ఉంటుంది కదా, ఎగ్ వైట్ ఉంటుంది కదా, ఆ ఎగ్ వైట్ మాత్రమే వేసుకోవాలండి. ఎందుకంటే ఫుల్ ఎగ్ కూడా వేసుకోవచ్చు, కానీ మనము ఇది గ్రిల్ చేస్తున్నాం కాబట్టి గ్రిల్ చేసేటప్పుడు అది కూడా పైన స్మూత్ స్మూత్గా తొందరగా మాడిపోయినట్టు అవుతుంది, లోపల ఫిష్ అనేది ఏం కుక్ అవ్వదు. ఈ వైట్ వేసుకోవడం వల్ల ఏంటంటే లోపల దాకా కూడా కుక్ అయిపోతుంది, అది ఇంట్లో క్రంచీ క్రంచీగానే ఉంటుంది. అందుకే ఎగ్ వైట్ తప్ప ఎల్లో వేసుకోకూడదు. నేను ఇలా ఎగ్ వైట్ వేసేసుకున్నాను. నాకు కొంచెం ఇంకొంచెం సరిపోయింది. కార్న్ఫ్లోర్ ఇంకేమైనా కావాలి అని అనిపిస్తే ఇంకొంచెం వేసేసుకోండి మీకైతేనైతే. నాకైతే సరిపోయింది, ఇదంతా మిశ్రమం అంతా పట్టేసుకుంది. జస్ట్ ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకున్నానండి ఇలా కలుపుకొని.
మీరు కావాలంటే కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మనకు తీసుకున్న ఫిష్ని బట్టి నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వేసేసుకున్న సరిపోయింది. ఇప్పుడు నేను నెక్స్ట్ ఒక మీడియం సైజు లెమన్ ఉంటుంది కదా, నిమ్మకాయ తీసేసుకొని దాన్ని రెండుగా చీల్చి ఇలా రసం పిండానండి. పిండేసి దీనికి మొత్తం చేపలకి 4 చేపలకి ఇలా పట్టించాను. మొత్తంగా పట్టించి ఇది అప్పటికప్పటికైనా చేసుకోవచ్చు అండి. గ్రిల్ ఫ్రై కాబట్టి దీన్ని ఏమి హాఫ్ అన్ అవర్, 10 మినిట్స్, 15 మినిట్స్ అలా పక్కన ఉండాల్సిన అవసరం లేదు. నేను జస్ట్ ఇలా కలిపేసేసుకొని నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గ్రిల్ ప్యాన్ పెట్టేసుకున్నానండి. నాకు ఇంట్లో గ్రిల్ ప్యాన్ ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టాను కదా, ఎట్లా ఐటమ్స్ కొన్ని యూజ్ చేసుకోవచ్చు కదా గ్రిల్డ్గా అని చెప్పేసి నేను ఈ మధ్యలోనే తీసుకున్నానండి. ఈ నాకు దోశల ప్యానం కూడా ఉంది, కానీ కాకపోతే అది ఎప్పుడో తీసుకున్నాను, అది అంత బాగాలేదు, ఓన్లీ దోశలకే వాడతాను కదా, ఉండనీలే అని చెప్పేసి ఇలాంటి ప్యాన్ తీసుకున్నాను. మీకు అందరి ఇంట్లో ఇలాంటి ప్యాన్స్ ఏమి ఉండవు కాబట్టి నార్మల్ దోశల ప్యానం కానీ చపాతీ చేసుకునే ప్యానం ఉంటుంది కదా ఐరన్వి, అలాంటి వాటి మీద కూడా ఇవి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అంతే. ఇలా వాటిని కూడా పెట్టేసుకొని అలా కాల్ చేసుకోవచ్చు అండి, గ్రిల్ చేసేసుకోవచ్చు. అంటే నూనె తక్కువ పడుతుంది అంతే జస్ట్. నేను ఇప్పుడు ఒక సైడ్ మొత్తం కాలిపోయిందండి. నేను ఇది మాత్రం మనము మీడియం ఫ్లేమ్ మీదనన్నా లో ఫ్లేమ్ మీదనన్నా, లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ కాకుండా మరీ ఇంకొంచెం మీడియం సైజు లాగా పెట్టేసుకొని ఇలా మొత్తం కుక్ చేసుకున్నానండి. చూడండి అసలు వీడియోలో చూపించిన విధంగా మొత్తం గ్రిల్ అయిపోయినాయి, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు నేను వీటిని ఫిష్ను కొంచెం చల్లారిన తర్వాత తీసుకొని, నేను చెప్పాను కదా చాకుతోని నేను ఇందులో ఒకటే ముళ్ళు వస్తుంది పెద్దగా, చూసారా వీడియోలో, ఇందులో ఒకటే ముళ్ళు ఉంటుందండి. సైడ్కి ఇంకొంచెం పెద్ద పెద్దగానే ముళ్ళు వస్తాయి, అవి ఇలా లాగగానే వచ్చేస్తాయి. ఇలా ముళ్ళు మొత్తం తీసేసుకొని, చిన్న ముళ్ళు అనేది ఈ చేపలు అస్సలు ఉండదండి, మొత్తం పెద్ద ముళ్ళే వస్తుంది. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం పిల్లలకు కూడా ధైర్యంగా పెట్టేసేయచ్చు, ముళ్ళు గుచ్చుకుంటే అలాంటివి ఏమి ఉండవు. తింటుంటే కూడా ఒకవేళ మిస్ అయిపోయింది అనుకోండి, ఆ ముళ్ళు అనేది బయటకు వచ్చేస్తుంది, అంత లావుగా ఉంటుంది. చిన్న ముళ్ళులు ఉండవు కాబట్టి ఇబ్బంది ఉండదు. నేను అలా ముక్కలు పెట్టేసి ముక్కలు చేసేసుకుని అలా పెట్టేసుకున్న పక్కన. తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇప్పుడు చపాతీ ఈ విధంగా చేసుకుంటున్నానండి. ఇది స్మూత్గా ఉంది, కొంచెం పౌడర్ ఎక్కువ వేసేసుకున్నానండి. ఎందుకంటే మీకు ఒక వీడియోలో చూపించిన విధంగా కోసం అనేసి నేను ఇది ఒక్క చపాతీ ఇలా చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను చపాతీలు చేసేస్తున్నాను, ఆడు గ్రిల్ అవుతూ ఉంటే టైం ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ ఒక్క వీడియో కోసం అనేసి నేను కొంచెం ఇలా చేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇలానే చపాతీలు చేసి ఇప్పుడు చపాతీ ప్యానం ఉంటుంది కదా, అదొకటి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈ ఐరన్ ప్యాన్ కాబట్టి ఇది కొంచెం వేడెక్కేదాకా హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత మొత్తం డెడ్ ఎండ్లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి స్టవ్ మాత్రం. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం ఈ చపాతీ, ఈ మైదా చపాతీ ఏంటంటే మనకి షవర్మా కోసం కాబట్టి ఇది మొత్తం కాలకూడదండి, బ్లాక్గా రాకూడదు, కాలకూడదు. జస్ట్ చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చేసి లైట్ కలర్, అది కాలిందా కాలలేదా అన్నట్టుగానే మనము ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం స్టవ్ దగ్గరే ఉండేసి మనము, నేనైతే ఇది కొంచెం మీడియంగానే ఉన్నది కాబట్టి చూడండి వీడియోలో చూపించిన విధంగా నేను స్లోగా అటు సైడ్ ఇటు సైడ్ ఒక 2-3 టైమ్స్ తిప్పేసాను. తిప్పేయగానే అవి కొంచెం అదే వేడికి, లో ఫ్లేమ్ వేడికే ఎక్కువ పెట్టుకుంటేనైతే వట్టినే మాడిపోతుందండి. అవి రోల్స్ అసలు బాగా రావు, గట్టిగా అయిపోతాయి. మనం తినేటప్పుడు కరకర వస్తుంది కాబట్టి షవర్మాలో టేస్ట్ అనిపించదు. ఇందులో మనం కాల్చే దాని ప్రకారంలోనే మనకు ఇది ఈ రోల్లోనే మనకంత టేస్ట్ అంతా వస్తుంది. స్మూత్గా ఉండాలి కాబట్టి ఇలా కాల్చేసుకోవాలి. ఇలా కాల్చేసేసుకొని ఇప్పుడు చూడండి, మీకు ఇందులో చూసారా, మేము ఎక్కడ మాడిపోలేదు. అలా అనేసి మరీ రెడ్ కలర్ లాగా కూడా కాలలేదు. జస్ట్ హాఫ్ బాయిల్, మనం ఎగ్ కదా హాఫ్ బాయిల్ ఎలా చేసుకుంటామో అలా జస్ట్ కాల్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసేసుకోవాలండి. అంతే, డిఫరెన్స్ సరిపోయింది. జస్ట్ అక్కడక్కడ కొంచెం బబుల్స్ వచ్చాయి నాకు, దానికి చపాతీకి బబుల్స్ వచ్చాయి అంతే. నేను ఆల్రెడీ ఇప్పటివరకు ఒక 5 ఒక 7 దాకా చేసుకున్నానండి. ఒక ప్లేట్లో చూపిస్తున్నాను. ఇవన్నీ అయిపోయినాయి. ఇట్లా మొత్తం లైట్గా కాల్ చేసుకున్నాను అన్నీ కూడా. కాల్ చేసేసుకొని ఇప్పుడు నేను మళ్ళీ గ్రిల్ ప్యాన్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకుని గ్రిల్ ప్యాన్, అదే గ్రిల్ ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని అప్లై చేసుకున్నాను. దీనికి ఒక గుప్పెడంత క్యాబేజీ అండ్ నెక్స్ట్ ఒక క్యాబేజీ మీడియం సైజ్ క్యాబేజీలో సగం క్యాబేజీ కట్ చేసేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టేసుకొని ఇవి కూడా నేను ఇలా ఫ్రై చేశానండి. మీకు కావాలంటే పచ్చి కూడా వేసుకోవచ్చు, కానీ నాకు క్యాబేజీ పచ్చిది తినాలనిపించదండి, పిల్లలు కూడా తినరు, అంత ఇష్టపడరు అనమాట. అందుకనే కొంచెం దూరగా ఫ్రై చేసుకుందాం అనేసి చూసారు వీడియోలో చూసిన విధంగా నేను ఒక సైడ్ క్యాబేజీ ఆనియన్ ఫ్రై చేసుకున్నది. మళ్ళీ నెక్స్ట్ ముళ్ళు మొత్తం తీసేసుకొని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నది ఒక సైడ్ పెట్టేసుకున్నాను. మళ్ళీ దీంట్లో మనకి నూడిల్స్ కానీ లేకుంటే ఫ్రైడ్ రైస్ కానీ చేసుకుంటాం కదా, అప్పుడు రెడ్ చిల్లీ సాస్ అని ఉంటుంది కదా మనకి ఇంట్లో, ఆ రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నాను. తర్వాత ఈ వైట్ కలర్ది వచ్చేసి మాయో అంటారండి. ఇది వెజిటేబుల్ మాయో లేకపోతే నాన్ వెజ్ మాయో కూడా దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో ఉంటుందండి ఇది. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కానీ అంత ఎందుకు, ఒక 50 రూపీస్ పెడితే చిన్న ప్యాకెట్ నుండి పెద్ద ప్యాకెట్ వరకు మనకి సైజుని బట్టి కూడా దొరుకుతాయి. ఒక్కసారి తీసుకొచ్చుకుందామంటే ఇంకా వేరే వేరే వాటికి కూడా యూజ్ అవుతుందండి. ఒక 50 రూపీస్ పెడితే సరిపోతుంది. ఇలా తీసుకొని నాకు ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి నేను ఈ మాయోని ఇలా పెట్టేశానండి. ఇలా మొత్తము అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసేసుకొని మీకు ఇలాంటి స్పూన్ లేకపోతే నార్మల్ స్పూన్తో కానీ చాక్తో కూడా, చాక్ రివర్స్ పెట్టి కూడా మనము ఇలా అప్లై చేసుకోవచ్చు అండి. ఆ చపాతీకి మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక ఇప్పుడు రెడ్ చిల్లీ సాస్ ఉంటుంది కదా మనకి, రెడ్ చిల్లీ సాస్ అండి ఇది మనకు నూడిల్స్ వేసేది. ఆ రెడ్ చిల్లీ సాస్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని అది కూడా కొంచెం ఇప్పుడు ఈ టేస్ట్ మొత్తము ఈ షవర్మాకి టేస్ట్ మొత్తం ఈ మయోల నుంచే వస్తుందండి. మనం బయట తింటాం కాబట్టి ఎక్కువ వాళ్ళు మయో ఎక్కువ వేస్తారు, వెజిటేబుల్ కానీ నాన్ వెజ్ మయోస్ దొరుకుతాయి కాబట్టి దాని వల్లనే ఈ షవర్మా టేస్ట్ అనేది బాగా వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం తీసుకునే నాన్ వెజ్ చికెన్ ముక్కలు కానీ ఫిష్ ముక్కలు కానీ అవి ఎక్కువ వేసేసుకుంటే దాని ప్రకారంగా కూడా టేస్ట్ చాలా సూపర్గా అదుర్స్గా ఉంటుంది. ఇలా నేను అప్లై చేసుకున్న తర్వాత మనకి పిజ్జాలోకి వాడతాం కదా అండి, నేను ఇంట్లో కూడా నేను ఎప్పుడు బయట పిజ్జాలు అవేం యూజ్ తినమండి. ఇంట్లోనే ఎప్పుడైనా పిల్లలు ఎప్పుడైనా కావాలని అడిగితే నేను ఇంట్లోనే చేస్తాను. అలా అనేసి నాకు చిల్లీ ఫ్లెక్స్ అండ్ ఇవి ఉంటాయి, చిల్లీ ఫ్లేక్స్ ఉంటుంది కదా, చిల్లీ ఫ్లేక్స్ కూడా నేను ఇలా చల్లేసుకున్నానండి. చల్లేసుకున్న తర్వాత ఆర్గానో అని ఉంటుంది కదా, పిజ్జా మీద చల్లుకునేది ఆర్గానో ఉంటుందండి. ఇది చిన్న గ్రీన్ కలర్లో ఫ్లవర్స్ టైప్లో ఉంటాయి ఇవి. ఇలా బాక్స్ దొరుకుతుంది. అలాంటి ఆర్గానో కూడా నేను పైన చల్లేసుకోవాలండి. మీకు ఇంట్లో అవేం లేకపోతే ఆర్గానో చిల్లీ ఫ్లేక్స్ లేకపోయినా చల్లేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా నార్మల్గా స్కిప్ చేసేసుకొని ఇప్పుడు ఇదేంటి క్యాబేజీ తురుము ఉన్న ఆనియన్ ఫ్రై ఉంది కదా, ఇది కూడా ఇట్లా అప్లై చేసేసుకొని మీరు కావాలంటే మీడియంలో కుప్పలాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇట్లా నేనేమో మొత్తం ఇట్లా అప్లై చేశానండి. ఇంట్లోనే కదా తినడం కదా ఏమవుతుంది అని చెప్పేసి ఇలా ఫుల్గా అప్లై చేశాను. చేసేసి ఫస్ట్ కింద ఫోల్డింగ్ చేయాలండి. ఈ చపాతీని కింద ఫోల్డింగ్ చేయాలి, షవర్మాని కింద ఫోల్డింగ్ చేసేసి ఇలా రౌండ్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇప్పుడు మిగతావి కూడా ఇలానే మొత్తం ఫిలప్ చేసేసుకొని ఇలా రౌండ్గా ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చూడండి షేప్ కూడా సేమ్ బయట షవర్మా లాగానే వచ్చినాయి. అటు బయటకు కూడా ఇట్లా మనం పెట్టుకున్న మిశ్రమం కూడా ఇట్లా బయటకు వస్తుంది, కనిపిస్తుంది. మీకు కొంచెం ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే అది కొంచెం ఎక్కువ పెట్టేసుకోవచ్చు. కానీ ఈ షవర్మాకి ఆ మైదాపిండి చపాతీ ఉంది కదా, అది మాత్రం ఇలానే చేసుకోవాలండి. అప్పుడే కొంచెం స్మూత్గా ఇట్లా కొరకగానే మంచి స్మూత్గా లోపలికి టేస్టీగా వస్తుందండి. ఇలా చేసేసుకొని ఇందాక నేను పెట్టుకున్న గ్రిల్ ప్యాన్లోనే ఇవి ఆయిల్ ఏమి వేసుకోలేదు, నార్మల్గానే పెట్టేశానండి. నార్మల్గానే పెట్టేసేసుకొని మీకు ఇప్పుడు కొంచెం అదేమైనా కలర్ చేంజ్ కావాలి అనుకుంటే నేను కొంచెం పైనుండి ఆయిల్ ఇలా బ్రష్తో కొంచెంగా అప్లై చేసేసానండి. ఇలా కొంచెం జస్ట్ అట్లా టచ్అప్ ఇచ్చాను ఆయిల్ ఇచ్చేసేసి. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్ చేసుకున్నా పర్లేదు, లో ఫ్లేమ్లో అయినా పర్లేదు. లో ఫ్లేమ్లో అయితేనేమో కొంచెం లేట్ అవుతుందండి కాల్చుకునేసరికి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెడితే తొందరగా కాలిపోతాయి. ఆల్రెడీ మనము ప్యాన్ మీద ఒక హాఫ్ బాయిల్ లాగా చపాతీ అనేది చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇది కూడా కొంచెం మనకేమో బయట స్ట్రీట్ ఫుడ్లలోనేమో వాళ్ళకి ఒక మిషన్ ఉంటుందండి. పై ఆ గ్రిల్డ్ ఏంటంటే అప్ అండ్ డౌన్ లాగా ఉంటుంది, ఫోల్డింగ్ చేసే విధంగా ఉంటుంది మిషన్. అది ఒకటేసారి వాళ్ళు ఇట్లా పెట్టేసి తీసేస్తారు కాబట్టి అది ఒకటేసరికి కాలిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. మనకు అదంత అవసరం లేదు, మనం ఇంట్లోనే కాబట్టి. నేను ఇలా నార్మల్గా వన్ సైడ్ ఇలా కాలిన తర్వాత నీట్గా ఇంకొక సైడ్ కూడా ఇలా తిప్పుకుంటున్నానండి రౌండ్గా. చూడండి అసలు బ్రౌన్ కలర్ వచ్చేసేసి ఇలా షేప్ లాగా కూడా లైన్స్ లైన్స్గా కూడా కలర్ఫుల్గా వచ్చింది. ఇలా అన్నీ కూడా ఈ విధంగా చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. నేనైతే ఒక 10-12 వచ్చేసినాయి అండి నాకు. ఈ 1 kg ఫిష్కి ఇవన్నీ కలిపేసి ఒక 10-12 వచ్చేసినాయి. ఒక్కొక్కరికి 2-2 వచ్చేసినాయి అండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి అసలు. తింటే అసలు చాలా చికెన్ ఎలా తిన్నానో అంతకన్నా కూడా బాగుంది. మా పిల్లలు కూడా సూపర్గా తిన్నారు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఫుల్ వీడియో చూడండి. Thank you.